అదే సిట్ అధికారి గారికి కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్సిడెంట్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది వాళ్ళు శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే అదే ఏ విజువల్స్ కొట్టా ఉంది నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉండాలి ఇక్కడ ఎడ్జ్లో తగిలింది ఇక్కడ రాసుకోలేదు ఎంత పడింది తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే జరగదు దానిపై నేను ఎక్కువ మాట్లాడదుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమింది మొత్తం ఇచ్చాం ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్నా మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పరిశీలిస్తే మొత్తం అన్ని బయట కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏం విచారించారని చెప్పారు కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు అడిగారు నేను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి చెప్పి తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి లేదంట ఒక నలుగురు మేము దాన్ని కూడా పరిశీలించాను చెప్పాలి దానికి సంబంధించి కూడా గురించి ఎందుకంటర్ చేయలేదు అనేది కూడా వాటిపైన మాట్లాడుతున్నాం అదే సిట్టి అధికారి గారిని కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టిడెంట్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాము సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్న సార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది అన్న మిమ్మల్ని అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే వెళ్తున్నారు అదే మెవరణ ఇచ్చారంట దాని మీద ఏ విజువల్స్ ఉంది శుద్ధి కొన్ని కొట్టా ఉంది నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉండాలి ఇక్కడ ఎడ్జ్లో తగిలింది ఇక్కడ రాసుకోలేదు ఎంత పడింది తగలేదంటే మన ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే జరుగుతాడు దానిపై నేను ఎక్కువ మాట్లాడదాచుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక నమ్మకం అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమింది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తున్నారు అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించారని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్లారు నా ఈరోజు అడిగారు దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు చెప్పి రిక్వెస్ట్ చేశారు తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పారు సార్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట నలుగురు మేము దాన్ని కూడా పరిశీలించారు నేను దానికి గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడుతున్నారు